ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుదత్త అభయదానమును తెలియజేయుచున్నారు. నీ గురుబోధను నీచే బాగుగా విని నిందచేయు భ్రష్టుల మాటల్ లోగొని విడిచే విధి నీకే గురుడే నీకే గురుడే లాటి బోధ నెరిగించాడోయి. ఎరుకలో దేరిగించునోయి. ఆ గురు బోధల నన్నే దెలసుండి, ఆ గురు బోధల నన్నే దెలసుండి, నా గురు బోధనే నయముగా నీకిస్తి ఎరిగించాడోయి. ఎరుకలో దేరిగించునోయి. నాయన శిష్య, నీ గురుడనగా నేను నీకు చెప్పిన పరిపూర్ణ బోధను దుర్మార్గులు కొందరు నీ చేత చెప్పించుకొని వినిన పిదప ఇది ఏనా నీ గురువు నీకు చెప్పినదని నిందించెడు భ్రష్టుల మాటలను విని నీవి పరిపూర్ణ బోధను విడిచిపెట్టెదవేమో. దీనిని విడిచిపెట్టినచో నీవు కూడా భ్రష్టుడవయ్యదవు. మరలా నీకిటువంటి పరిపూర్ణ బోధ ఏ గురువును బోధింపజాలడు. ఏ గురువు బోధించినను ఎరుక మార్గములను మాత్రమే బోధించును. ఆ గురువును బోధించెడి ఎరుకలోని మార్గములనన్నింటినీ నేను తెలుసుకొని ఉన్నప్పటికీ అవి సరి అయిన త్రోవలు కావని వాటినన్నింటినీ త్రోసిపుచ్చి నా గురుదేవుడు నాకు ప్రసాదించిన అతీతముకు అచల పరిపూర్ణ బోధను ప్రేమతో నీకు తెలియజేసి తిని. నీవు దీనిని విడిచిపెట్టవలదు.
ఓ శిష్యుడా, నీ గురుడనగు నేను నీకు చెప్పిన పరిపూర్ణ బోధను దుర్మార్గులు కొందరు నీ చేత చెప్పించుకొని వినిని పెదప ఇది ఏనా నీ గురువు నీకు చెప్పినదని నిందించెడు భ్రష్టుల మాటలను విని నీవి పరిపూర్ణ బోధని విడిచిపెట్టెదవేమో. దీనిని విడిచిపెట్టినచో నీవు కూడా భ్రష్టుడవయ్యెదవు. మనకి లోకములో అనేక రకాల గుణములు కలిగిన మానవులు మనుషులు ఉండారు. అయితే మనము ఏదైనా ఒక విద్యను సాధించినప్పుడు ఆ విద్యను మన గురువు దగ్గర మనం సాధించినప్పుడు ఆ సాధించిన విద్యని వాళ్ళు మంచితనముతో కానీ మనల్ని పొగిడి కానీ మనని నువ్వెంతో ఉన్నతమైన వాడు అని ఈ తీరుగా మెప్పించి మన దగ్గర ఉన్న విద్యను చెప్పించుకొని తర్వాత ఇదేనా మీ గురువులు బోధించింది, ఇది ఎవరికి తెలియనిది ఇది అని ఈ తీరుగా వేలన చేసి మనల్ని ఆ విద్యయందు నిలబడకుండా దిగజారిపోయే యొక్క పరిస్థితి వాతావరణం తీసుకొచ్చే యొక్క విధానాన్ని తోడు చేయటము కల్పించటం అనేది జరుగుద్ది. అయితే లోకములో ఇటువంటి యొక్క యుక్తియుక్తములు, ఇటువంటి యొక్క కుయుక్తులు అంటాము. ఎటువంటి అంటే వాళ్ళు చెడివిందేగాక ఎదుటి వాళ్ళను కూడా చెడగొట్టేదానికి సంబంధించి ఇటువంటి యొక్క కుచ్చితమైన బుద్ధితోటి వాళ్ళ యొక్క మాటల విధానంగానే ఈ తీరుగా జరుగుతూ ఉంటుంది. అయితే దానికి మనం వాస్తవమైన దృఢనిశ్చయము కలిగిన శిష్యుడైతే ఇటువంటి లోక నిందలు కానీ, లోకంలో వచ్చే పొగడతలు విగడతలు కానీ వీటినన్నింటినీ మొట్టమొదటే తను తొలి దశలోనే వదిలివేసి వాస్తవమైన తన గురుడు తప్ప వేరే వాడు చెప్పిన ఏ మాటను కూడా తను లెక్కకు తీసుకోడు.
తన గురుస్వరూపము, తన గురుడు ఎటువంటి ప్రబోధం చేశాడో ఆ ప్రబోధాన్ని తూచా తప్పకుండా తను ఆచరించి, ఆ ఆచరించిన తర్వాత వచ్చిన అనుభవములో దృఢంగా నిలబడి అంతకంటే ఇక వేరే ఏదీ లేదని నిశ్చయముతో ఉండగలిగిన వాడే ఇక్కడ వాస్తవమైన ఉత్తమ శిష్యుడు. ఉత్తమ శిష్యుడి యొక్క లక్షణం అనేది ఆ తీరుగా ఉంటుందన్నమాట. అయితే ఎవరైనా లోకులు ఏ విధంగా ఇదేమి విద్య అని ఒక మాట అన్నంత మాత్రాన నిజంగానే ఇది ఏమీ లేదు అని ఆ ఎదుటి వాళ్ళు చెప్పినంత మాత్రాన దిగజారిపోయే యొక్క శిష్యుడు మట్టికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఉత్తమ లక్షణములు కలిగి ఉన్నవాడు కానే కాదు. కలిగి ఉండకపోగా ఏమాత్రమైనా తన గురువు చెప్పింది నిజము కాదేమో, వీళ్ళనేది ఈ విద్యలో ఏమీ సారము లేదు అని వాళ్ళు చెప్పిన మాటే నిజము అని కానీ నమ్మాడు అంటే తప్పనిసరిగా తను కూడా వాళ్ళు భ్రష్టులయ్యి ఆ భ్రష్టుత్వాన్ని తోటే ఈ విద్యని కనీసం ఎగతాళి చేయటం, ఏళన చేయటం అనేది జరుగుద్ది. అటువంటి ఏళన చేసిన విద్యని నిజమేనేమో, ఇందులో ఏమీ లేదని ఈ శిష్యుడు ఈ తన గురువు చెప్పిన యొక్క విద్యని ఆ విధంగా కానీ వాళ్ళు చెప్పిన మాట కానీ విని ఏమీ లేదు అనే భావన కానీ ఎంచుకున్నాడు అంటే అటువంటి భ్రష్టత్వం అనేది ఆ శిష్యుడు కూడా అటువంటి భ్రష్టుడే అయిపోవటం అనేది జరుగుద్ది. దీనిని విడిచిపెట్టిన సో నీవు కూడా భ్రష్టుడు అయ్యెదవు. మరల నీకిటువంటి పరిపూర్ణ బోధ ఏ గురువును బోధింపజాలడు. ఏ గురువు బోధించినను ఎరుక మార్గములను మాత్రమే బోధించును. ఒకవేళ అటువంటి పరిస్థితుల్లో కానీ ఇది ఏమీ లేదని విద్యని సులకన భావన కానీ చూసి వాళ్ళు చెప్పిందే నిజము అనుకున్నాడు అంటే ఆ శిష్యుడు తను భ్రష్టత్వం కానీ చెందిన తర్వాత భ్రష్టత్వం అనేది ఇక విద్య ఏమీ లేదని నిర్ణయం జరిగితే ఇక తను కూడా భ్రష్టుడైపోవటం అనేది జరుగుద్ది. ఆ భ్రష్టుడైపోయినాక తర్వాత ఇక ఏ గురువు దగ్గరకి పోయినా సరే అటువంటి విద్య అనేది తనకు దొరకనే దొరకదు. ఎందుకు? అసలు ముందు లోపం అనేది ఆ శిష్యుడి దగ్గరే ఉందన్నమాట. ఏ విధంగానూ తన గురువునే తను నమ్మకుండా, తన గురువుని నమ్మకుండా, తన గురువు చెప్పిన మాటనే వినకుండా వేరే ఒకరు చెప్పిన యొక్క మాటని
అదే అందుకే అంటున్నా.
చెప్పిన మాటను విని అటువంటి భ్రష్టత్వం అనే మనస్తత్వం అనేది తనకు తయారయ్యింది. కాబట్టి ఎక్కడ ఏ గురువుల దగ్గర చెప్పినా సరే అందులో కూడా ఏమీ లేదు, తన గురువు మాటే తను నమ్మునప్పుడు ఇంకా ఏ గురువుల దగ్గరికి పోయినా సరే ఏమీ లేదు అనే విషయాన్నే తనకు దోహదపడుతూ ఉంటుంది. అందువల్ల ఎక్కడికి పోయినా ఈ ఎరుక యొక్క లక్షణాన్నే తెలుసుకోవటం జరుగుద్ది కానీ వాస్తవమైన పరిపూర్ణ బోధ అనేది తనకి పడనే పడదు. ఆ పరిపూర్ణ బోధ అనేది సిద్ధించనే సిద్ధించదు. కాబట్టి ఈ లోకములో అనేక రకాలుగా ఎంత కష్టపడి ఎంతో దృఢపడి తన గురువు దగ్గర శిష్యుడిగా శుశ్రూషలు చేసి వాస్తవమైన తత్వాన్ని పొందిన యొక్క శిష్యుణ్ణి కూడా ఈ లోకము, ఈ మాయ మళ్ళీ ఏదో ఒక రూపకములో మళ్ళీ తీసుకొచ్చి అతలాకుతలం చేసి మళ్ళీ కింద పడేయటం అనేది జరుగుద్ది. ఇట్లా అనేక మార్గాల ద్వారా మాయ అనేది ఈ విద్య పరిపూర్ణతత్వము పొందిన తర్వాత కూడా ఈ విద్యలో నుంచి పరిపూర్ణతత్వము దగ్గరికి పోయిన వారిని కూడా ఈ విద్యలో నుంచి మాయ యొక్క శక్తి సమర్థత అనేది మళ్ళీ తన వైపు లాగుకునే యొక్క సమర్థత మాయకున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రపంచానికి సంబంధించినది ప్రతి ఒక్కటి కూడా వదలకుండా తను ప్రతి ఒక్కటి తన ఆచరణ రూపకములో పరిశీలన చేసి, ఆ పరిశీలన చేసిన తర్వాత ఆయన యొక్క అనుభవము ఏ విధంగా అది నిజము అబద్ధమా అని ఆ రెండింటినీ విచారించి తను కూడా అది నిజమో అబద్ధమని తన ఆచరణ ద్వారా తెలుసుకొని, ఆ తెలుసుకున్న తర్వాత వచ్చిన అనుభవము నిజమైతే నిజము, అబద్ధమైతే అబద్ధమని ఆ రెండింటి విచక్షణ తెలుసుకొని ఆ నిజం కాడ నిలబడుకుంటూ విద్యలో ఒక్కొక్క మెట్టు దాటుకుంటూ వెళ్ళిపోయిన యొక్క శిష్యుడే దృఢంగా పరిపూర్ణతత్వములో నిలబడగలుగుతాడు. లేకపోతే ఇట్లా త్రుటిలో అనేక రకాల తనకు ఆటంకాలు, అనేక రకాల అడ్డంకులు ఎదురైనప్పుడు ఈ విధంగా మళ్ళీ విద్యలో నుంచి కిందకు దిగజారిపోవటం అనేది జరుగుద్ది. ఇది అంతా కూడా దృఢ నిశ్చయము కలగకుండా ఉండ శిష్యుడికే ఇటువంటి యొక్క అపనిందలు కానీ, ఇటువంటి ఆపదలు కానీ, ఇటువంటి అడ్డంకులు కానీ రావటం అనేది జరుగుద్ది. దృఢ నిశ్చయము కలిగి ప్రతి ఒక్కటి ఏదైనా సరే, ఏ చిన్నదైనా సరే త్రికరణ శుద్ధితోటి తన మనస వాచ కర్మణ అనేది ఈ మూడింటిని ఏదైతే ఒకటిగానే చూసుకుంటూ ఒకటిగానే చేసుకుంటూ ఆ గురుడు చెప్పిన ప్రతి ఒక్కటి కూడా తన ఆచరణ రూపకములో ఆచరించి ఆ ఆచరించిన అనుభవము ఇది అని ఆ చెప్పింది తను చేసింది తర్వాత వచ్చిన అనుభవము ఏదైతే ఉన్నదో ఆ అనుభవము ఇది అంతా ఒకటేను అని దృఢపడిన యొక్క శిష్యుణ్ణి ఈ మాయ అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పడగొట్టలేదు. ఎందుకు పడగొట్టలేదు అంటే తను ప్రత్యక్షంగా అనుభవములో చూశాడు కాబట్టి. ఏం చూశాడు? ఏదైతే మార్గం ఉందో ఆ మార్గములో ఉన్న వాస్తవం ఏదైతే ఉన్నదో ఆ వాస్తవాన్ని తను దర్శించాడు కాబట్టి. ఆ దర్శించింది కూడా అనుభవపూర్వకంగా దర్శించినప్పుడు ఇక ఎటువంటి పరిస్థితుల్లో ఒడిదుడుకులకనేది లొంగేదానికి వీలు పడదు. ఎందుకు అంటే మనకు చిన్న ఉపమానము, ఏదైనా సరే మనం ఒక కొత్తగా ఒక పండు అనేది మార్కెట్లోకి వచ్చినప్పుడు ఆ పండు యొక్క రుచి మనకు తెలియనప్పుడు వేరేవాడు ఎవరైనా సరే ఆ పండును తెచ్చి వాడు తిన్న తర్వాత దాని రుచి అనేది ఈ విధంగా ఉంటుంది, ఆ రుచి మన ఎక్కడ కూడా మన ప్రదేశంలో లేనే లేదు, అది కొత్తగా వచ్చింది, అందువల్ల నేను ఇంత పెట్టి తీసుకొచ్చి దాన్ని తిన్నాను అంటే మనకి కూడా ఏ విధంగా ఉంటుందంటే నిజమే కావాలి, దాని రుచి అనేది ఎంత బాగా ఉన్నది కావాలి అనిపించుద్ది. కానీ రుచి మాత్రము అనేది మనకు అనుభవానికి రానప్పుడు అది ఎప్పుడూ కూడా మనకి కొరతగానే ఉంటుంది. ఆ కొరతనే ఉండ యొక్క విధానమే ఇక్కడ ఆచరణ రూపకములో ఆచరించకుండా ఆచరించిన తర్వాత తాని అనుభవము ఎటువంటిది అని దృఢపడకుండా ఉంటే ఈ పండు తినకుండానే నిజంగా బాగుంటుంది అన్నట్టుగానే అనుమానాస్పదము, అది తినలేదే మనము, దాని రుచి మనం గుర్తెరగలేదే అని అటువంటి అనుభవము లేదు కాబట్టి మనకు అనుమానాస్పదంగానే ఉంటుంది. ఈ విద్య కూడా అదే విధంగా ప్రతి ఒక్కటి కూడా తన అనుభవపూర్వకములో గురుడు చెప్పింది ఎప్పుడూ కూడా అది నిజమైనప్పటికీ కూడా దాన్ని మనం నిజమే అనుకోని జ్ఞానంతో ఇంతే కదా అనుకోని వదిలేస్తే అది మనకు దృఢపడదు.
మరి ఏ విధంగా దృఢపడుద్ది అంటే చెప్పిన దాన్ని మన అనుభవములో దృఢపడ్డప్పుడే, మన అనుభవములో అదే మనకు నిర్ధారణ జరిగినప్పుడే అప్పుడే మనకి ఆ విద్య అనేది దృఢపడుద్ది. ఇదే కాదు, ఏదైనా సరే అనుభవపూర్వకంగా దృఢపడ్డప్పుడే ఆ విద్య అనేది మనకి శాశ్వతంగా ఉంటుంది. కానీ అది ఊహతోటి జ్ఞానంతో తెలుసుకున్నప్పుడు అది వెంటనే మళ్ళీ మరుపు చెందటం అనేది జరుగుద్ది, వెంటనే మళ్ళీ గుర్తు లేకుండా మర్చిపోవటం అనేది జరుగుద్ది. అదే అనుభవపూర్వకంగా కానీ మనకి గుర్తెరగటం అనేది అనుభవపూర్వకంగా దృఢపడిన యొక్క విషయం అయితే ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉంటుంది అది. కాబట్టి ఏదైనా సరే ఈ అవకతవకలనేది, ఈ ప్రపంచం యొక్క లక్షణం అనేది, ఈ మాయ యొక్క స్వాభావికము అనేది దైవ మార్గానికి పెద్ద అడ్డుగోడల్లే ముందుకు పోనీయకుండా చేస్తూ ఉంటుంది అన్నమాట. ఎందుకు అంటే దాని అనుభవాలే మనకి దృఢపడి కాంక్రీట్ అయ్యుండయ్యి కాబట్టి మనం ఎంత ముందుకి పోతూ ఉన్నప్పటికీ కూడా ఏదో ఒక విషయం మనల్ని వెనక్కి బలవంతంగా వెనక్కి లాగేదానికి అటువంటి వాతావరణం అనేది మనకి ఎదురవుతూ ఉంటుంది, తయారవుతూ ఉంటుంది. కాబట్టి వీటినన్నింటినీ దాటుకోవాలి అని అంటే దృఢ నిశ్చయము, త్రికరణ శుద్ధి అని తప్పనిసరిగా సాధకుడుకు ఉండవలసినదే. అప్పుడే తన గురువు చెప్పిన యొక్క విద్యని తూచా తప్పకుండా తీరుగా విచారణ చేసి శ్రవణం చేసి, శ్రవణం చేసిన దాన్ని మళ్ళీ తను సొంతంగా మననం చేసి, ఆ మననం చేసిన దాన్ని తన ఆచరణ రూపకములో తను కార్యకలాపాల్లో ఆ విద్యని అంటూ ఉపయోగపెట్టే విద్యతోటే ఆ కార్యాలంటూ చేసుకుంటూ ముందుకెళితే దాంట్లో వచ్చే యొక్క ఫలితాలు ఏవైతే ఉన్నాయో అయ్యే ఉన్నతమైన యొక్క అనుభవపూర్వకంగా తనకు రూఢీ పడతాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లోకానికి సంబంధించిన ఆటంకాలు అనేక రకాలు వచ్చినప్పటికీ ఆ లోకానికి సంబంధించిన ఆటంకాల వైపు కానీ మళ్ళాము అంటే చివరికి మనం కూడా ఏ విధంగా అయిపోతాము అంటే తప్పనిసరిగా ఆ భ్రష్టులంటే దేనికి పనికిరాని రెంటికి జడ్డ రేకటి, అంటే రెండింటికి అటు ఇంటికోటికి బంతికూటికి రెంటికి జడ్డ రేగటి అని ఒక సామెత ఉంది. ఆ విధంగా రెంటికి జడ్డ రేగటి వెళ్ళే మనం కూడా భ్రష్టులు అయిపోవటం అనేది జరుగుద్ది. కాబట్టి ఎవరైతే ఈ గురుడు అనే యొక్క స్వరూపము దత్త అభయదానాన్ని ఈ తీరుగా శిష్యుడికి ఈ తీరుగా తెలియజేయటం అనేది జరుగుతూ ఉన్నది. ఓం తత్సత్.